స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికైతే మేము ముందుకు రావడం అంటూ జరిగింది. ఎవరైతే ఇన్ని రోజుల నుండి సొంత ఇంటి కల నెరవేరడానికి ఎదురు చూస్తున్నారో వారికి L2 లబ్ధి ద్వారా సొంత ఇల్లు అయితే వాళ్ళకు దక్కబోతున్నదండి. నిన్న సెక్రటరియట్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే సీతక్క గారు, కొండా సురేఖ గారు ఒక రివ్యూ అనేది నిర్వహించడం అంటూ జరిగిందండి. అందరికీ L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హులకు వారికి గతంలోనే నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అలాగే అసంపూర్తిగా ఉన్న ఇండ్లను ఈ ఆగస్టు 17వ తారీఖు లోపు అందరికీ వాళ్ళకైతే వాళ్ళ పేరు మీద కూడా ఇవ్వనున్నారండి. పట్టా రూపకంగా కూడా మీకు ఈ ఆగస్టు 15 తారీఖున ఎవరైతే అర్హులు ఉన్నారో L2 లబ్ధిదారులకు మాత్రమేనండి. ఈ ఎక్కడెక్కడ ఇందిరమ్మ ఇండ్లే కానీ, గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లే కానీ అవి పూర్తయిన వారికి పూర్తయినాయి. అలాగే అసంపూర్తిగా ఉన్న వారికి కూడా అలాట్మెంట్ చేసి వాళ్ళకు ఇచ్చేయడం అంటూ జరుగుతుందండి. ఇచ్చేసిన తర్వాత కూడా వాళ్లకు ఆ ఇల్లు అసంపూర్తిగా ఉన్నదాన్ని నిర్మించుకోవడానికి మాత్రము 5 లక్షల రూపాయలు అయితే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకైతే వేయడం అంటూ జరుగుతుందండి. ఇది అతి త్వరలోనే ఆగస్టు 15వ తారీఖు నాడు అందరికీ పట్టాల రూపంలో అందజేయడం అంటూ జరుగుతుందని. అందరికంటే మేము మామూలుగా లబ్ధి ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో, అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే. అక్కడ ఉన్నంత వరకు ఎక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నాయో అక్కడ గ్యాదర్ చేసుకొని ఆ విధంగా ప్రతి ఒక్క జిల్లాలోనండి, ఒక హైదరాబాద్లోనే కాదండి, ప్రతి ఒక్క జిల్లాలో మన తెలంగాణలో అన్ని జిల్లాలలో అందరికైతే ఈ విధంగా అర్హులైన వారికి అందజేస్తామని అయితే నిన్నటి వార్తల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఓకే, ఇంకొక విషయం, ఖచ్చితంగా మీకైతే L2 లబ్ధిదారులు ఉన్న వారికి మీకు ఎక్కడ ఈ ఇందిరమ్మ ఇల్లు అలాట్ అయ్యిందో, ఎక్కడ మీకు స్థలాలు కేటాయించారో వారికి ఫోన్ రూపంలో మీకైతే గవర్నమెంట్ ఫోన్ చేయబోతుంది అనేది గుర్తుంచుకోండి. ఈ ఫోన్ వచ్చింది కదా, ఇది ఏంది మనకు అవసరం లేనిది కావచ్చునని మీరు అశ్రద్ధ చేయకండి. గవర్నమెంట్ నుంచి వెళ్ళి మీకు ఫోన్ అనేది రావడం అంటూ జరుగుతుంది. ఎక్కడ మీకు కేటాయించబడింది, ఏ స్థలం మీకు కేటాయించబడింది అనేది మీకు ఫోన్ రూపంలో ముందుగానే అధికారులు తెలియజేస్తారు. ఆ తర్వాత ఆగస్టు నాడు 15 నాడు మీకు పట్టాల రూపంలో అందజేయడం అంటూ జరుగుతుంది. ఆ తర్వాత మీరు అసంపూర్తిగా ఉన్న ఇంటిని నిర్మించుకోవడానికి దానికి 5 లక్షల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో వేయడంతో పాటు మీకు ఆ ఇల్లు నిర్మించుకోవడానికి స్వయాన గవర్నమెంట్ అయితే కృషి చేయడానికి పూనుకున్నది. ఓకే, Thank you అండి.